Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Parents and students, ఈరోజు సార్ ఏదో కథ చెప్పబోతున్నా అనుకోవద్దు మీరు, ఎందుకంటే ఈ టాపిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది పేరెంట్స్ ఏంటంటే ఇది మనకు సంబంధం లేదు కదా అనుకొని నేను కొన్ని విషయాలు కెరియర్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు చెప్తున్నప్పుడు వీడియోస్ నెగ్లెక్ట్ చేస్తారు అనమాట. కాకపోతే ఇటువంటి విషయాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు మీకు ఎగ్జాంపుల్తో సహా చెప్తాను. ఇండియాలో వరల్డ్ వైడ్గా ఎస్పెషల్గా ఇండియా గురించి, ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి చాలా డిస్కషన్ అనేది ఐరాస లెవెల్లో కూడా జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. నేను ఎందుకు ఈ టైటిల్ పెట్టాను అంటే, ఈ టైటిల్ పెట్టిన తర్వాత నేను చెప్పేటువంటిది మీకు ఎన్నో లక్షలు సేవ్ చేయడమే కాకుండా ఆ లక్షల కంటే ఎక్కువైనటువంటి మీ పిల్లల భవిష్యత్తు అనమాట. పిల్లలు ఈ రోజున మీరు అందరికీ తెలిసిందే. సో వాళ్ళు ఏం చేయాలి ఏందనేది కూడా సమాజము, పేరెంట్స్ మనం అందరం డిసైడ్ చేస్తున్నాం అనమాట. వాళ్ళ ఇష్టాలను పక్కన పెట్టేసి కాబట్టి అటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి దయచేసి ఇది మీ పిల్లలకు సంబంధించినటువంటి అండ్ మీ ఫైనాన్స్కి సంబంధించినటువంటి, ఫైనాన్స్ కంటే ఎక్కువ పిల్లల భవిష్యత్తు అనమాట నా దృష్టిలో. కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. సో చేప చెట్టు ఎక్కగలదా అని చెప్పేసి దాని గురించి మాట్లాడదాము. సో ఇక మీ అందరికి తెలిసిందే, నా గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ప్రతి వీడియోలో చెప్తా ఉంటాను. ఇది నా ప్రొఫైలు. ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే నేను professor of electrical engineering, BTech, MTech, PhD from JNTU Hyderabad, various engineering కాలేజ్లో 25 ఇయర్స్గా ఎక్స్పీరియన్స్ ఉంది. అడ్వాన్స్డ్ స్టడీస్ కెరియర్ కౌన్సిలర్గా కూడా నేను ఆన్లైన్లో మీకు అవైలబిలిటీ ఉంటాను. ఈ నెంబర్కి జస్ట్ వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మన ఛానల్ అందించేటువంటి సర్వీసెస్ ఏంటనేది మీకు అర్థమైపోతుంది. అదేవిధంగా మీరు జేఈ మెయిన్స్ కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే, సో జేఈ మెయిన్కి సంబంధించి నోటిఫికేషన్ త్వరలో రాబోతా ఉంది. దానికి సంబంధించిన వీడియోస్ అనేది, అంటే మీకు ఏ డాక్యుమెంట్స్ కావాలి ఏంటి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్, ఓబీసీ సర్టిఫికేట్కి సంబంధించి కొన్ని డౌట్స్ ఉంటే పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓబీసీ సర్టిఫికేట్ తీసేటప్పుడు మాత్రము 8 lakhs అనేది మీ శాలరీ కాకుండా అదనంగా 8 lakhs income ఉంటే మీకు ఎలిజిబుల్ కాదనమాట. శాలరీ అనేది కన్సిడర్ చేయరు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా అడిగారనమాట. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఒక 3 years 2 years back certificate అయినా మీకు సరిపోతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు కేటగిరీ సర్టిఫికేట్ విషయంలో ఈ తప్పులు చేయకండి అని చెప్పేసి జేఈ మెయిన్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ చేశాను. సో మీరు చూడకుండా ఉన్నట్లయితే మన ప్లేలిస్ట్లో జేఈ అండ్ ఎంసెట్ అని ఉంటుందన్నమాట. ప్లేలిస్ట్ అక్కడ అవైలబిలిటీ ఉన్నాయి, మన ఛానల్ వెళ్ళి మీరు చూడండి. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మనం టాపిక్లోకి వెళ్ళే ముందు సో ఇక్కడ వచ్చినటువంటి ఆర్టికల్ ఒకసారి మీరు చూడండి. ఇది వచ్చేసి మనకి ఇండియా టుడేలో వచ్చిందనమాట. అదేవిధంగా మన తెలుగు దినపత్రిక, హైదరాబాద్ తెలుగు దినపత్రిక నమస్తే తెలంగాణలో కూడా ఈ ఆర్టికల్ రావటం అనేది జరిగింది. ఇక్కడ ఇంగ్లీష్లో ఒకసారి మీరు చూడండి. 90% of Indian students choose career blindly, here's why that is a crisis అనమాట. అంటే దీన్ని మనం తెలుగులో డిస్కస్ చేద్దాము, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇక్కడ చూడండి అనమాట. ఒక విధంగా సో కెరియర్ కౌన్సిలింగ్తోనే పరిష్కారం, ఐరాస తాజా అధ్యయనంలో వెల్లడి. అంటే గుడ్డిగా మనం కెరియర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాం అని చెప్పేసి ఐక్యరాజ్య సమితిలో కూడా డిస్కషన్ జరిగిందనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ భారత్లో కెరియర్ కౌన్సిలింగ్ లేకపోవటము పెద్ద సమస్యగా మారిందని ఐక్యరాజ్య సమితి యుఎన్ తాజా అధ్యయనం తెలిసింది. దీని ప్రకారం కేవలం 10% అంట. అసలు 10% అంటే అసలు ఎంత తక్కువ మీరు చూసుకోండి, అసలుకి పర్సెంట్ అంటే నిజంగా చాలా హారబుల్ అనమాట. మరి 10% అంటే ఇంత తక్కువ అయితే సో ఎవ్వరికి కూడా అసలు అవగాహన అనేది లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి 90% ఆఫ్ the students, నేను ప్రతి వీడియోలో చెప్తా ఉంటాను మీకు, 90% మంది విద్యార్థులు అనమాట కుటుంబ సభ్యుల సలహాలు, సామాజిక ఒత్తిడులు అండ్ సురక్షితమైన ఉద్యోగాల ఆకర్షణ పడిపోయి సరైన కెరియర్ ఎంపిక చేసుకోవడం లేదు. 7 రాష్ట్రాల్లో 9 నుంచి 12 తరగతి అంటే 9th class to 12th class చదువుతున్నటువంటి స్టూడెంట్స్ టోటల్గా 21,230 మంది విద్యార్థులు సర్వే చేశారన్నమాట. ఈ సర్వేలో వచ్చినటువంటి విషయాలు ఇవి. ఏమవుతుంది మరి మనం తప్పే ఉంది, మనకంటే పెద్దవాళ్ళు చెప్తే మనం జాయిన్ అయితే తప్పే ఉంది అనుకోవచ్చు మీరు. అదేవిధంగా బంధువులు చదివిన వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యారు కదా, ఆ కోర్స్ చేస్తే తప్పే ఉంది, అండ్ ఎక్కువ ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి కోర్స్ చేస్తే తప్పే ఉంది అని చెప్పేసి మీరు ఆలోచించడం తప్పులేదు. కాకపోతే వాటికి మీరు సూటబుల్ అవుతారో లేదని మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. అది చెక్ చేసుకోకుండా మీరు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అది తప్పే అవుతుంది అనమాట. ఎలా అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాం. కొంచెం ఓపికతో వీడియోని చూడండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. సో ఇక్కడ మీరు చూడండి అనమాట. సో ఈ డయాగ్రామ్ చూడండి, ఇది ఒక క్లాస్ రూమ్ కనుక మీరు అనుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ యానిమల్స్ మీ అందరికీ తెలుసు అనమాట. For a fair selection everybody has to take the same exam, please climb the tree. ఇక్కడ ఉన్నటువంటి సార్ ఏం చెప్తున్నారంటే వీళ్ళందరికీ ఒక ఎగ్జామ్ పెడుతున్నారు అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చెట్టుని ఎక్కాలంట. ఈ చెట్టుని ఎక్కటం అనేది వాళ్ళకి ఎగ్జామ్. ఎవరైతే ఈ చెట్టుని ఎక్కుతారో వాళ్ళు పాస్ అని చెప్పేసి మనకి టెస్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మంకీ ఉంది. సో మంకీ అంటే చెట్టు ఎక్కడం దిగటం నాకు తెలుసు కాబట్టి టక్ టక్ అని ఎక్కేసింది దిగేసింది అనమాట. ఎలిఫెంట్ వల్ల అవుతుందా, ఈ ఫిష్ వల్ల అవుతుందా? అదే నేను పెట్టిన టైటిల్. ఈ చేప నీళ్ళలో ఈదమంటే ఈదుతుంది కానీ ఈ చెట్టు ఎక్కమంటే ఎక్కగలదా? ఈ ఐన్స్టీన్ గారు కూడా ఎప్పుడో చెప్పారనమాట, everybody is a genuine genius, sorry, but if you judge a fish by its ability to climb a tree, it will be live its whole life believing that it is stupid అనమాట. అంటే లైఫ్ లాంగ్ ట్రై చేసినా కానీ ఫిష్ అనేది చెట్టు నెక్కలేదు.
అలా ఈరోజు మనము ఒకవేళ మీరు బీటెక్లో తీసుకున్నట్లయితే, బీటెక్ చేయాలనుకున్నట్లయితే హైలీ మ్యాథమెటికల్ స్కిల్స్ ఉండాలి, highly numerical aptitude, analytical skills ఉండాలి, సాఫ్ట్ స్కిల్స్ ఉండాలి, ఇవన్నీ చూసుకోవాలి. మళ్ళీ ఇంజనీరింగ్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కంప్యూటర్ సైన్స్ వైపు వెళ్తారు అనమాట. కంప్యూటర్ సైన్స్ అనేది డిమాండ్ ఉంది, దానికి తగ్గట్టుగా స్కిల్స్ కూడా బ్రాంచ్ రేంజ్ కూడా పెరిగిపోయింది కాబట్టి వాటన్నిటిని తీసుకొని మనం కెరియర్ని సెలెక్ట్ చేసుకోవాలి. కానీ మనం ఎలా కెరియర్ని సెలెక్ట్ చేసుకుంటామంటే, ఏది ముందు మీకు చెప్పినట్టుగా బంధువుల దృష్టినో లేకపోతే ఏదైతే మనకి సోషల్గా బయట సామాజిక దృష్టి మనం కెరియర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. అలానే మనకి మల్టిపుల్ ఇంటెలిజెన్స్ థియరీ అని ఒకటి ఉంటుందన్నమాట. అంటే ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో ప్రతి స్టూడెంట్ కూడా ఇంటెలిజెంటే. కాకపోతే మనం ఏంటంటే మనం అనుకున్న దాంట్లో ప్రతి ఒక్కళ్ళని ఐఐటి ఫౌండేషన్లో వేయటం, ఓకేనా. అంటే కొంతమందిని ఇక ఐఐటి కాకపోతే మెడిసిన్లో వేయటం అనమాట. బట్ ఇక్కడ చూడండి, 8 మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అని ఉంటాయి మనిషికి ఎవరికైనా కానీ. ఈ 8 మల్టిపుల్ ఇంటెలిజెన్స్ మీదనే ఆధారపడి మనం కెరియర్ ఎంచుకోవాలన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ బాడీ కైనెటిక్స్ అనమాట, అంటే స్పోర్ట్స్లో చాలా బాగా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి లాజికల్ మ్యాథమెటికల్ అనమాట. ఇలాంటి వాళ్ళు మనకి ఇంజనీరింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి న్యాచురలిస్ట్ అనమాట. వీళ్ళు వచ్చేసి మనకి బయోటెక్నాలజీ వైపు అనమాట, నేచర్ వైపు చాలా ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు అనమాట. అటువైపు వాళ్ళు ఆ కోర్సులు చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి విజువల్ పర్సెప్షన్ అంటారు దీన్ని. సో విజువల్గా వీళ్ళకి ఏంటంటే కొంత ఆర్కిటెక్చర్ అలాంటి కోర్సెస్కి వీళ్ళు చాలామంది సూటబుల్ అవుతారు అనమాట. అట్లా మనకి ఈ 8 మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అనేది ఏందనేది మనం తెలుసుకోవాలి. ఇది చాలామంది 90% ఆఫ్ the పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ స్కూల్స్లో కెరియర్ కౌన్సిలర్స్ కానీ ఎవరు లేరనమాట. కొన్ని స్కూల్స్ మెయింటైన్ చేస్తున్నాయి, but majority of the schools అనేది మెయింటైన్ చేయట్లేదు. కాబట్టి గత 4 సంవత్సరాలుగా నేను మన ఛానల్ ద్వారా ఎంతోమంది పేరెంట్స్కి స్టూడెంట్స్కి గైడ్ చేసి వాళ్ళు సరైన కెరీర్ని ఎంచుకునే విధంగా, లేదు మీకంటూ ఒక ఇంట్రెస్ట్ ఉంది బట్ అక్కడ స్కిల్స్ లేవు, కానీ ఎక్కడ మీకు ల్యాగ్లో ఉన్నారు, ఎక్కడ మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి, మీ ఐక్యూ లెవెల్ ఎంత ఉంది, మీ అనలిటికల్ స్కిల్స్ ఎంత ఉంది, నెక్స్ట్ మీ మెమొరీ పవర్ ఎంత ఉంది, ఒక 14 స్కిల్స్ ఉంటాయండి ఏ కెరియర్ ఎంచుకుందాం అనుకున్నా కానీ. మీరు అనుకున్నటువంటి కెరియర్లో ఆ 14 స్కిల్స్లో కొన్ని స్కిల్స్ మాత్రమే చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు ఏ స్కిల్స్ కావాలి, మీరు ఎక్కడ వరకు ఉన్నారు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా పేరెంట్స్కి స్టూడెంట్స్కి గైడ్ చేస్తూ వాళ్ళ కెరియర్ని సెలెక్ట్ చేసుకునే పద్ధతిలో ఎంతోమందికి హెల్ప్ చేయడం జరిగిందనమాట. అలానే మీరు కూడా ఖచ్చితంగా ఈ హెల్ప్ కావాలనుకున్నట్లయితే సో ఇక్కడ మన నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు, దీనికి మీరు కాంటాక్ట్ కావచ్చు. ఇది వచ్చేసి మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండి. చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఈ మధ్య డిస్కస్ చేస్తున్నారు, బట్ మేము 2019-20 నుంచే ఇది ఈ స్కిల్ టెస్ట్ మీద మేము తయారు చేశామన్నమాట. దాదాపు 16 మంది చేసేటువంటి వర్క్ని, 16 మంది లెక్చరర్సు, ఒక కెరియర్ కౌన్సిలరు, ఒక సైకాలజిస్టు, వీళ్ళందరూ చేసేటువంటి వర్క్ అంతా కూడా ఈ మా ఏఐ ఒకటే చేస్తున్నాం. ఈ సాఫ్ట్వేర్ ద్వారా స్టూడెంట్స్కి కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం మేము ఆన్లైన్లో. చాలామంది స్టూడెంట్స్ రాశారు గత కొన్ని సంవత్సరాలుగా. ఇక్కడ ఆన్లైన్లో మేము అడుగుతాం అనమాట. స్టూడెంట్స్ ఇక్కడ రాస్తున్నారు చూడండి, వీళ్ళందరూ కూడా మన దగ్గర రాసిన స్టూడెంట్స్. వీళ్ళు ఇచ్చే ఆన్సర్ని బట్టి ఆటోమేటిక్గా క్వశ్చన్స్ చేంజ్ అవుతాయి. ఒక సబ్జెక్ట్లో వీళ్ళ నాలెడ్జ్ ఎంత డెప్త్గా ఉంది, మార్క్స్ వస్తాయి. స్కూల్లో మార్క్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఈ రోజున ఇంజనీరింగ్ కాలేజీలో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, మార్క్స్ అనేవి 900కు 1000కి 900 వస్తాయి ఇంటర్మీడియట్లో. కానీ ఎంసెట్ క్వాలిఫై గారు. ఎందుకు క్వాలిఫై గారు ఎంసెట్ అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ యాప్టిట్యూడ్ ఉండదన్నమాట. అది మనం తెలుసుకోవాలి యాజ్ ఏ పేరెంట్స్గా. పిల్లల యాప్టిట్యూడ్ ఎంత ఉంది, అసలు వీళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కడ ఉంది, వీళ్ళకి స్కిల్ ఎక్కడుంది, వీరికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది అనేటువంటి విషయాలు తెలుసుకొని మనం ముందుకెళ్తే ఈ రాబోయే కాంపిటీషన్ యుగంలో కొంతమేర సక్సెస్ అయ్యే అవకాశం తప్ప, అందరూ ఒకటే కోర్సు తీసుకుంటారు కదా మనం అదే తీసుకుందాం అనుకున్నట్టు వెళ్ళినట్లయితే చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా తక్కువ ఖర్చుతో అందిస్తున్నారు పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అందరు కూడా. కేవలం మీకు 5,000 10,000 రూపాయలు తీసుకొని ఏం చెప్పకుండా చాలామంది కెరియర్ కౌన్సిలర్స్ ఉన్నారు. బట్ ఇది అట్లా కాదు, మీరు ఇంట్లో కూర్చొని, ఇది ఎందుకు ఆన్లైన్లో పెట్టామంటే నా దగ్గరికి వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని టైం వేస్ట్ చేసుకుని రావాల్సిన అవసరం లేదు. కేవలం 75 మినిట్స్ మీరు నాకు ఇస్తే చాలు. ఇంట్లో కూర్చొని మొబైల్లో కానీ, ట్యాబ్లెట్ కానీ, ల్యాప్టాప్ కానీ, డెస్క్టాప్ కానీ మేము అడిగేటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎక్కడా ఉండవు. ఎందుకంటే ఆన్సర్స్ అన్నీ రైటే. స్టూడెంట్కి ఏది రైట్ అనిపిస్తుందో మాకు కావాలన్నమాట. అట్లా మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఎగ్జామ్ రాయొచ్చు. ఇది ఒక 2000 రూపీస్ ఉంటుంది కాస్ట్ అనేది. ఎగ్జామ్ పెట్టడానికి, కౌన్సిలింగ్ చేయడానికి కొంత టైం నేను మీకు తీసుకుంటాను. కాబట్టి ఇప్పటికైనా మీ స్టూడెంట్స్, పేరెంట్స్, ఎందుకంటే ఒక పేరెంట్ ఇంటర్మీడియట్ వరకు 6 లక్షలు ఖర్చు పెట్టారనమాట. కేవలం పాస్ మార్కులు వచ్చాయి. దాని తర్వాత ఇంజనీరింగ్ ఎక్కడ జాయిన్ చేయించాలనే ఉద్దేశంతో నాకేమీ చెప్పకుండా ఎగ్జామ్ రాయించారు. బట్ నేను చెప్పాను అనమాట, మీ బాబు అసలు ఇంటర్మీడియట్ ఎలా పాస్ అయ్యాడండి అని చెప్పేసి, మీరు ఎలా చెప్పగలిగారు సార్ అని చెప్పేసి ఆ పేరెంట్ ఆశ్చర్యపోయారు అనమాట. కాబట్టి ఇది ఎక్యురసీ రిపోర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎన్నో లక్షలు పెట్టి చదివిస్తున్నటువంటి అమౌంట్ అనేది వృధా కాకూడదు, పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడాలి తప్ప ఈ కాలేజీలు చెప్పేటువంటి విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఐఐటి వస్తుంది మీరు జాయిన్ చేయించండి అంటే వస్తుంది, అది ఎవరికి రావాలో వాళ్ళకి వస్తుంది తప్ప ప్రతి ఒక్కళ్ళకి రాదు. ఆ మాయలో పడకుండా ఒరిజినాలిటీ ఏంది, మన పిల్లల యొక్క స్కిల్స్ ఏంటి, ఈ స్కూల్స్లో వేసేటువంటి మార్కులు కరెక్టా కాదా అనేటువంటి అన్ని విషయాలు మీరు తెలుసుకొని మీ రూపాయి ఒక్కటి కూడా వృధా కాకూడదనే ఉద్దేశంతోనే ఆన్లైన్లో మనం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ ఓకే, వీడియోలో మళ్ళీ కలుద్దాం. అదేవిధంగా మీరు ఎవరైనా జేఈ మెయిన్స్ రాస్తున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఇంజనీరింగ్లో జాయిన్ అవుదాం అనుకున్నట్లయితే ఖచ్చితంగా నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఎంతోమంది స్టూడెంట్స్ మన హెల్ప్తోని, మన గైడెన్స్తోని వాళ్ళే కష్టపడ్డారు, వాళ్ళే చదివారు. కాకపోతే డెసిషన్ తీసుకునే టైంలో ఏ కాలేజ్ మంచిది, ఏ బ్రాంచ్ మంచిది కొంత సలహా తీసుకోవడం కోసం మన హెల్ప్ తీసుకుంటారు అనమాట. మీరు కూడా అటువంటి హెల్ప్ కావాలనుకున్నట్లయితే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ కావచ్చు.
ఓకే, సో ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ, ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for your bright future.